వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా శనివారం మధ్యాహ్నం 48వ డివిజన్లోని శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో సుమారు 2000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ 48వ డివిజన్ మాజీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ మాట్లాడుతూ శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గణపతి మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి తమ నాయకులు నాగుల్ మీరా అనివార్య కారణాల వల్ల హాజరు కాలేకపోయారని వివరించారు. సెప్టెంబర్ 1వ తేదీ సాయంత్రం నగర పురవీధుల్లో వినాయకుని ఊరేగింపు నిర్వహించి అనంతరం నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు, బ్రాహ్మణ వీధి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ గణపారాము, తెలుగుదేశం జిల్లా కార్యదర్శి రహమతుల్లా ఖాజా, మాజీ కార్పొరేటర్ డివి రమణబాబు, గూడేల పోలి, సగురుపిళ్ళ రమేష్, డిటి ప్రభుదాస్, నవిరి మహేష్, ఉప్పిడి రాము, ఎం రామకృష్ణ, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, ఎస్కే నాగూర్, అక్బర్ రషీద్, పేరాబత్తుల రాజేశ్వరి, ఈది పార్వతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీ బొజ్జ గణపతి సేవా సమితి తరపున అదేవిధంగా ఈ డివిజన్ నాయకులు పేరాబత్తుల గారి ఆధ్వర్యంలో ఇక్కడ విఘ్నేశ్వరుడు వినాయకుడి యొక్క మండపంలో వినాయకుడి పూజ జరిగిన 3 రోజులు. అదేవిధంగా ఈ రోజున ఇక్కడ వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందరూ కూడా భక్తులందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి స్వామివారి యొక్క విశేష దీవెనలు పొందుతూ ఆ పూజలు చేసుకుంటూ ఆయన యొక్క ఆశీర్వచనంతో ముందుకెళ్తున్నారు. కనుక ఈ డివిజన్ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని పేరాబత్తుల రమణ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్తూ ఎంతో గొప్ప విషయం చెప్పి ఈ సందర్భంగా పని చేస్తూ ఈ డివిజన్ ప్రజలందరూ కూడా శుభం జరగాలని చెప్పి మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో మన పేరాబత్తుల రమణ గారి ఆధ్వర్యంలో వేలాది మందికి గణపతి నవరాత్రుల సందర్భంగా అన్న వితరణ ఈ రోజున వేల మందికి ఈ రోజున అన్నదాన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. బాగా ఘనంగా చేశారు. ఈరోజు గణపతి ఆయన మొట్టమొదటి పూజ ఆ విఘ్నేశ్వరుడి పూజ చేస్తే గణాలు పోయి మంచి శుభం కలుగుతుందని, అలాగే ఈ రమణ గారు పేరాబత్తుల రమణ గారు వేలాది మందికి ఈ రోజున అన్న వితరణ చేసినందుకు ఆయన అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. జై గణేష.
48వ డివిజన్లో మరి శ్రీ బొజ్జ గణపతి యొక్క ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలోని మరి ఈనాడు అన్న ప్రసన్న కార్యక్రమం, అన్న ప్రసాదం కార్యక్రమం ఇవాళ జరగడం జరిగింది. మరి దాదాపుగా మరి ఈ డివిజన్లో 2000 మందికి అన్నప్రసాద కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాకు ఆప్తులైనటువంటి మా అన్నగారు ఇవాళ నాగుల్ మీరా గారికి కొద్దిగా ఆరోగ్య రీత్యా బాగోపోవడం వల్ల మా అన్నగారైనటువంటి నాగుల్ మీరా గారు రాలేకపోయారు. దాని నిమిత్తంగా మాకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి ఎర్రంశెట్టి అంజిబాబు గారు, అట్లాగే గణప రాము గారు, మరి తర్వాత కోరాకుల ప్రసాద్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్ల వెంకన్న గారు, అట్లాగే మన ఉప్పూడి రాము గారు, మరి ఇట్లాగా అనేక రకాలుగా ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా హాజరయ్యారు.
స్థానిక నాయకులు.
అట్లాగే దీనికి మరి గూడేల పోలీ కూడా వచ్చాడు. ఇట్లాగే మనకి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ అయ్యారు. మేము ఇది రెండో సంవత్సరం ఈ కార్యక్రమం చేయటం. ఈ యొక్క కార్యక్రమానికి మరి మేము ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, పేదవాళ్ళకి అందరికీ కూడాను ఒక మంచి హృదయంతో ఈ యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో, ఓ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలోని ఇలా అన్న ప్రసాద కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మేమందరం కూడాను మరి అప్పటికి మాకు నాగుల మీరా గారు రాపోయేటప్పటికీ కొద్ది కొంత బాధ కలిగినప్పటికీ కూడా మేము ఏదేమైనా కానీ ఈ యొక్క కార్యక్రమానికి దిగ్విజయంగా జరిగింది. మరి అందరూ కూడాను ప్రజలు ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అలాగే మరి ఈ యొక్క కార్యక్రమంలోని కాజా గారు, మరి దూళిపూడి రాణబాబు గారు, మరి ఇంకా మరి రామకృష్ణ గారు ఏంటి ఇట్లాగా అనేక రకాలుగా మరి ఈ యొక్క యూనిట్లోని మొత్తం అందరూ కూడాను రావడం జరిగింది. మరి రేపు 1వ తారీఖు నాడు ఇక్కడి నుంచి ఒక భారీగా 48వ డివిజన్ నుంచి మరి భారీగా వినాయకుడి విగ్రహాన్ని ఊరేగింపు భారీగా చేయడం జరుగుతుంది. రేపు 1వ తారీఖు నాడు ఖచ్చితంగా 8 గంటలకి ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ కూడా విచ్చేసి వారు ఈ యొక్క వినాయకుడి విగ్రహానికి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.